విలాసవంతమైనటువంటి జీవితాలను గడుపుతూ వరదలు వచ్చినా కూడా కనీసం పలకరించకుండా, మా హయాంలో వరదలు వస్తే ప్రజలెంబడి మేము ఉన్నాం. నువ్వు గొంతు చించుకొని మాట్లాడడం, అబద్ధాలు వల్లించడం, ఆరోపణలు చేయటం చూస్తుంటే నగర ప్రజలందరూ కూడా తలబట్టుకుంటున్నారు.
మొన్న వరదలు వచ్చినప్పుడు ముఖ్యమంత్రి గారిని 24 గంటల లోపటి మేము తీసుకురాగలిగినాం. తీసుకువచ్చినప్పుడు కూడా నష్టపరిహారం కింద 12 కోట్ల చిల్లర, అంటే ఇంటికి 15,000 రూపాయల చొప్పున తక్షణం ఏర్పాటు చేయడం జరిగింది. అది ఇవాళ నుంచి అకౌంట్లలో పడుతున్నాయి కూడా.
అంతకుముందు ఒకసారి వచ్చింది, ఆయన కేసీఆర్ ఉండంగా వచ్చింది. ఆయన అట్లనే చెప్పిండు, మనిషికి 10,000 ఇస్తామమ్మా, అప్పుడేం లేదు, మనిషికి 10,000 ఇస్తామమ్మా, కంపల్సరీ ఇస్తాము అని ఆగమాగం 2 రోజులు చేసిర్రు.
అప్పుడేమైనా ఇచ్చిండ్రా ఆ ప్రభుత్వం?
కథ ఇప్పటి వరకు ఆయన జాడలేదు. అప్పుడు ఆయన సుధా అవే బోకర్ మాటలు మాట్లాడిండు. ఇప్పుడు ఈయన వచ్చిండు, ఆయన రాకుండా బోకర్ మాటలు మాట్లాడి దాటేసిండు. ఈయన వచ్చి మరి మా పరిస్థితులు చూసి, మా ఇండ్లు కొట్టుకుపోయినా చూసి, మా మనుషులతోటి మాట్లాడి అన్ని చేసి ఇంత కూడా సాయం చేయకుండా పోయిండు.
అంటే ఇప్పుడు Naini Rajendra Reddy ఒక మాట అంటున్నారమ్మా. సో 10 సంవత్సరాలు ఏలిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు చేసింది లేదు, ఏం లేదు, బట్ మేము ఈ 2 సంవత్సరాలు వచ్చాం కదా, మేము ఎంత చేసామన్నది ప్రజలకు తెలుసు అంటున్నారు. మరి మీరు దాన్ని అడిగితే మీరేం మాట్లాడతారు?
ప్రజలు చేసిండు కావచ్చు, ఎక్కడ చేసిండో తెలియదు, కానీ ఇప్పటి వరకు అయితే మా గుడిసెవాసులకైతే ఏం చేయలేదు.
ఎవరికైతే నష్టం కలిగిందో వాళ్ళందరికీ కూడా 15,000 చొప్పున, ఎకరాకి 10,000 చొప్పున రైతులకి అని చెప్పేసి అని చెప్పిండ్రు. మరి ఇప్పటివరకు పడిందా లేదా అని చెప్పేసి అని కనుక్కుందామని చెప్పేసి అని ఈ సమ్మయ్య నగర్కి రావడం జరిగింది. సో మీరైతే వింటున్నారు కదా, పడిందా లేదా అని చెప్పి. పడిందా అమ్మా? అది రూపాయి కూడా ఇంకా పడలేదు. గత ప్రభుత్వం 10 ఏళ్ళు పరిపాలించిన ఆ ప్రభుత్వం మాకు చేసిందేం లేదు. ఇప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వం నెల రోజుల్లో చేస్తాము అని చెప్పేసి అని అన్నారు. నెల అయింది. అప్పుడే మన revanth Reddy వచ్చినప్పుడే నేను కంపల్సరీ ఎవరైతే నష్టపోయినరో వాళ్ళందరికీ 15,000 చొప్పున పడుతుందమ్మా అని చెప్పేసి అని అన్నారు అకౌంట్లలో. ఇప్పటి వరకు రూపాయి కూడా పడలేదు. ఇది.